వైరస్ రాకుండా ఉండాలంటే చుట్టూరు కనుక మనం జొన్న కానివ్వండి, లేదంటే మొక్కజొన్న కానివ్వండి, బార్డర్ అంటే బార్డర్ క్రాప్ లాగా మనం చుట్టూ పంట చుట్టూ కనుక రెండు వరుసలు కనుక మనం జొన్న కనుక కానీ లేదంటే మొక్కజొన్న కానివ్వండి ఇలాంటివి వేసుకుంటే ఏమవుతుందంటే అవి ఆకర్షించుకుని ఈ తెల్లదోమ అనేది రాకుండా ఉంటుంది. అలాగే పక్క చేలల్లో ఏదన్నా పెస్ట్ సైడ్ వాళ్ళు పురుగు మందులు వాడకపోయినా ఏమన్నా వాడకపోయినా కూడా మనకి దాని ఉధృతి రాకోకుండా కంట్రోల్ చేయడానికి బార్డర్ క్రాప్ వేసుకోవాలి. అలాగే స్పొడాప్టర్ అంటే లద్దె పురుగు కానివ్వండి ఎలాంటి సమస్య రాకుండా ఉండాలంటే మనం ఎర్ర పంటగా బంతిని కూడా నాటుకోవచ్చు అండి. బంతిని కూడా మనం నాటుకున్నట్లయితే ఎర్ర పంటగా ఈ లద్దె పురుగుని ఆకర్షించి ఈ మన ప్రధాన పొలంలో వేరుశనగ మీద గుడ్లు పెట్టకుండా దాని మీద పెట్టడం కూడా జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా సమగ్ర సస్యరక్షణలో భాగంగా ఇలాంటివి కూడా చేసుకోవాలండి. అలాగే మనం చెప్పినట్టుగా ఈ పసుపట్లు కానివ్వండి, జిగురట్లు అలాంటి బ్లూ కలర్ జిగురట్లు పెట్టుకోవాలి. అలాగే అవకాశం ఉంటే మనం పక్షి స్థావరాలండి, అంటే ఒక ఎకరానికి కనీసం ఒక 7-8 పక్షి స్థావరాలు కనుక మనం పెట్టుకున్నట్లయితే ఈ పక్షి స్థావరాల వల్ల ఏంటంటే మనకి వచ్చి పక్షులు వచ్చి వాలి ఆ పురుగులు మనకి తినేయటం జరుగుతుంది. కాబట్టి ఈ పక్షి స్థావరాలను కూడా మనం సమగ్ర సస్యరక్షణలో భాగంగానే ఉపయోగిస్తాం. ఏదైనా పురుగు ముందు ఆశించక ముందే మనం గనక సమగ్ర సస్యరక్షణ పాటించినట్లయితే కొంత ఉధృతి తగ్గించవచ్చండి. కనపడంగానే కాస్ట్లీ మందుకు వెళ్ళకోకుండా ముందుగా మనం ఇది పురుగు కనిపించిందంటే నీమాయిల్ వాడుకోవచ్చండి. ఫస్ట్ దశలో వేప నూనె కనుక మనం వాడుకున్నట్లయితే వేప నూనెకి ఏంటంటే పురుగు వికర్షించి ఆ వాసనకి గుడ్లు పెట్టుకోకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే అది రాదండి. మెయిన్ ఏంటంటే వేప నూనె, వేప సంబంధితమైనటువంటి ఉత్పత్తులు కానీ మనం వాడుకోవచ్చు అండి. అలాగే ఏంటంటే తక్కువ నుంచి ఎక్కువకి వెళ్ళాలి. ఎప్పుడైనా కాస్ట్లీ ముందు అంటే హై పవర్ ఉండదాన్ని ఫస్ట్ వాడి తర్వాత లో పవర్ వాడితే ఇవి పని చేయవండి. సో కాబట్టి ఏంటంటే ముఖ్యంగా మనకి చాలా ఇవాళ మార్కెట్లో మెడిసిన్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్క మెడిసిన్ గురించి మన గూగుల్లో కూడా ఉంటుంది. దాని గురించి మీరు ఇంకా క్లుప్తంగా తెలుసుకుంటే ఆ ప్రొడక్ట్ గురించి మనం చూసుకుని ఎంత డోస్ వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి అనేది ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా మీరు ముఖ్యంగా వేరుశనగలో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వైరస్ అనేది కనుక ఒక్కసారి అటాక్ అయిందంటే అది బాగా స్ప్రెడ్ అవుతుంది. దాన్ని కనుక కంట్రోల్ చేసుకోవాలంటే మనం కంపల్సరీ ఈ తెల్లదోమకు సంబంధించినటువంటి మెడిసిన్స్ మనం ఒక వారానికి వారానికి స్ప్రే చేసుకోవాలి. మరి కీలక దశలు అంటే మనకి వేరుశనగలు ముఖ్యంగా పూత దశ నుంచి అలాగే ఈ బొల్లం తయారయ్యే దశలో కంపల్సరీ నీటిని మనకు అందించగలిగినట్లయితే మంచిగా దిగుబడులు సాధిస్తాం. ఈ కాయ అంటే మనకి ఈ జిప్సం అనేది కూడా మనం సకాలంలో కనుక వేసుకున్నట్లయితే ఈ జిప్సం వల్ల కూడా మనకి ఈ ఆయిల్ పర్సంటేజ్ పెరుగుతానికి కూడా అవకాశం ఉంటుంది. ఆల్రత్న అలాగే ఈ కేబయో ఈ రెండు కూడా ముఖ్యంగా కాయ తయారవటానికి, గింజ తయారవటానికి కీలక పాత్ర పోషించడం జరుగుతుంది. నమస్తే అండి, మీరు చూస్తున్నారు Kisan agri channel. నా పేరే శ్రీనివాస్ అండి. ఈరోజు అయితే వేరుశనగలో మళ్ళీ ఒక్కొక్క టాపిక్ అయితే మనం వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వేరుశనగలో మనకు ప్రధానంగా రైతు సోదరులు ఎదుర్కొనే సమస్యల్లో వైరస్ అండి. ఈ వైరస్ అనేది చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే ఈ వైరస్ ఒక్కసారి కనుక అటాక్ అయిందంటే ఇక ఈ మొక్క నుంచి ఇంకొక మొక్కకి విపరీతంగా అయితే స్ప్రెడ్ అవడం జరుగుతుంది. అది ఈ పంటే కాదండి, ఏ పంట అయినా మినుము కానివ్వండి, మిర్చి కానివ్వండి. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా మనం ఈ వైరస్ మీద కూడా ఫోకస్ చేయాలండి. వైరస్ మీద ఫోకస్ చేయాలంటే ముఖ్యంగా ఏంటంటే మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తన శుద్ధి ఏదైతే ఉందో ఈ రసం పీల్చే పురుగులు, తెల్లదోమ ఇవి మనకి మొక్క ఫస్ట్లో ఆ రసం పీల్చటం వల్ల ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి ఇవి వ్యాప్తి చెందించడం జరుగుతుందండి. సో దానివల్ల వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది. సో దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలంటే ముందర విత్తన శుద్ధి ఇమిడాక్లోప్రిడ్ కానివ్వండి, థయోమెథాక్సన్తో మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసేసి మనం మొదటి స్ప్రేయింగ్ నుంచే ఈ దోమకు సంబంధించిన మందు ఏదైతే ఉందో రసం పీల్చే పురుగుల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. ఈవెన్ ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి ఎకరానికి 100 ml చొప్పున ఇమిడాక్లోప్రిడ్ అయితే 100 ml ఒక ఎకరానికి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఇది మొదటి దశలో తెల్లదోమని ఉధృతిని మనకి కంట్రోల్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసేసి మనకు ముఖ్యంగా ఎదుర్కొన్నటువంటి ప్రధానమైన సమస్య ఏంటంటే ఈ మొవ్వుకి బొక్కేసేసి ఈ కాండంకి హోల్ చేసేసి పురుగు కంప్లీట్గా దాన్ని తినేయటం వల్ల మొవ్వు చనిపోవటం జరుగుతుందండి. దీనివల్ల కూడా మనకి వేరుశనగలో దిగుబడి తగ్గిపోవటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది నిదానంగా స్ప్రెడ్ అయ్యి చాలా డ్యామేజ్ చేస్తుంది. మొక్క ఆహారాన్ని తయారు చేసుకుంటంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది, ఏది వచ్చేటువంటి మొవ్వాకు. సో దాన్ని కనుక మనం కంప్లీట్గా అది పురుగు తినేయటం వల్ల తీవ్రమైన నష్టం వాటిల్తుంది. సో దాన్ని కూడా గమనించినట్లయితే మనకి నివాళరాన్ అండి. నివాళరాన్ అయితే వచ్చేసి ఎకరానికి వచ్చేసి 200 ml 120 నుంచి 150 లీటర్ నీటిలో కలిపి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ మోవు పురుగు కంట్రోల్ అవుతుందండి. లేదా ఇంకా బాగా ఉధృతిగా కనిపిస్తున్న ఉన్నట్టయితే ఇది నివాళరాన్ ప్లస్ ఇమామిజెత్ బెంజేట్ కాంబినేషన్లో ఉన్నటువంటి కెమికల్స్ ఏవైనా గుంతర్ కానివ్వండి, బ్యారాజైట్ కానివ్వండి, వీటిలో ఏదైనా కానీ మనం వాడుకున్నట్లయితే గుంతర్ కానీ బ్యారాజైట్ కానీ అంటే ఒక ఎకరానికి హాఫ్ లీటర్ అంటే 500 ml కనీసం 120 నుంచి 150 లీటర్ నీటిలో కలుపుకుని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ మవ్వు పురుగు చనిపోవటం జరుగుతుందండి. సో నెక్స్ట్ మనం వచ్చేసేసి తెగుళ్ళు చర్య, తెగుళ్ళు నివారణ చర్యలో భాగంగా మనకి ఈ తిక్కాకు మచ్చ రావటం జరుగుతుంది. అలాగే ఈ సమ్మర్లో ఏంటంటే మనకి తుప్పు మచ్చ ఇవన్నీ రావటం జరుగుతుంది. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క కెమికల్ మనం వాడలేం కాబట్టి ఈవెన్ స్ట్రాబిన్ గ్రూప్ అండి మనకు వచ్చేసి అజాక్సిస్ట్రోబిన్, టెబుకాంజోల్ ఉన్నటువంటి కస్టోడియా కానివ్వండి, లేదా నెక్స్ట్ వచ్చేసి క్యాబ్రియో టాప్ కానివ్వండి. క్యాబ్రియో టాప్ అయితే 600 గ్రాములు వచ్చేసి ఒక ఎకరానికి అండి. ఇది కాస్ట్ ఉంటుంది దరిదాపులు 1100 నుంచి 1200 ఉంటుంది. కానీ ఇది అన్ని రకాల తెగుళ్ళ మీద అయితే సమర్థవంతంగా పనిచేయటం జరుగుతుందండి. వీటిలో ఏదైనా స్ట్రాబిన్ గ్రూప్ మనకి మార్కెట్లో దొరికే వాటిని వాడుకున్నట్లయితే మనకు కంట్రోల్ అవుతుంది. ముఖ్యంగా ఈ తెల్లదోమ, రసం పీల్చే పురుగులు, తెగుళ్ళు. అలాగే ముఖ్యంగా మనకేంటంటే ఈ కాయి బొల్లం అంటాం కదా మనం, ఈ బొల్లం తయారయ్యే దశలో మాత్రం కీలకంగా వాటర్ పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ బొల్లం బాగా కాయగా మారటానికి మీకు ఆయిల్ పర్సంటేజ్ పెరుగుతానికి ఈ కాలరత్నం వాడుకోవచ్చు అండి. ఈ కాలరత్నం వచ్చేసి 250 ml ఒక ఎకరానికి మనం 120 నుంచి 150 లీటర్ల నీటిలో కలిపి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనకి కాయ మీద పెంకు బాగా కట్టడం, ఈ కాల్షియం బాగా మొక్కకి కాయ బాగా సైజు రావటానికి ఉపయోగపడుతుంది. అలాగే మొక్క ఈ స్ట్రెస్ ఏదైతే ఈ టెంపరేచర్ ఉన్న స్ట్రెస్ నుంచి కూడా మొక్క తట్టుకోవటం జరుగుతుందండి. సో ఇదండి ముఖ్యంగా వేరుశనగలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వైరస్ కనుక మనకు కనిపించింది అని అంటే ఇంకా దానికి దోమ ఉందే నివారణ మార్గం అండి. అలాగే మనకి ఏదైతే ఉందో ఈ పసుపు రంగు జిగురు అట్టలను కూడా మనం పెట్టుకున్నట్లయితే వీటికి తెల్లదోమను ఆకర్షించేటువంటి కెపాసిటీ పసుపు రంగు జిగురు అట్టలకు ఉంటుందండి. అలాగే బులుగు రంగు జిగురు అట్టలు కూడా పెట్టుకోవచ్చండి. ఈ బులుగు రంగు జిగురు అట్టల వల్ల ఏంటంటే మనకి ఈ ట్రిప్స్ ఏటువంటి తామర పురుగులు అవి కూడా వచ్చి వాటికి అతుక్కోవటం జరుగుతుందండి. సో ఇవి కూడా పెట్టుకున్నట్టయితే మనకి ఈ సమగ్ర సస్యరక్షణలో ఇది ఒక భాగం అండి. అలాగే ముఖ్యంగా మనకి లద్దె పురుగు కూడా వేరుశనగలు రావటం జరుగుతుందండి. ఈ లద్దె పురుగు వచ్చినప్పుడు ఏంటంటే ఇది ఉదయం టైంలో వచ్చేసి లోపల కింద భూమిలో ఉండి సాయంత్రం టైంలో అయితే విపరీతంగా డ్యామేజ్ చేయటం ఉంది. ఇది ఆకులు అడుగు భాగంలో గుడ్లు పెట్టి గుంపులు గుంపులుగా అది తర్వాత మొత్తం స్ప్రెడ్ అయ్యి తినేయటం జరుగుతుందండి. సో దానికి కూడా ఇంతేనండి, ఈ నివాళ రాని కానివ్వండి, లేదంటే మీకు వచ్చేసి కొరాంతిర్ నిలిఫోన్ ఏదైతే ఉందో కొరాజెన్ ఎకరానికి 60 ml ఇలాంటివి మనం ముందస్తుగా అంటే పురుగు గమనించగానే మనం కనుక వాడుకున్నట్లయితే కొంత నష్టాన్ని మనం తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుందండి. అలాగే మనకి ఈ కాయ బాగా సైజు రావటానికి దీనికి ఈ కాలరత్న ఏదైతే ఉందో దీన్ని మనం కనుక వాడుకున్నట్లయితే ఈ కాయ బాగా సైజు రావటం జరుగుతుంది. అలాగే మనకు వచ్చేసి ముఖ్యంగా వేరుశనగలో ప్రధానంగా ఈ న్యూట్రియంట్ డెఫిషియన్సీ కూడా రావటం జరుగుతుంది. అంటే సూక్ష్మ పోషకాల లోపం కూడా రావటం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మనం సూక్ష్మ పోషకాల లోపం రాకోకుండా మనం ఈ న్యూట్రియంట్స్ ఫార్ములా 4 కానివ్వండి, లేదంటే సర్ప్లస్ కానివ్వండి, ఇలాంటివి ఏదైనా కానీ న్యూట్రియంట్స్ మనం వాడుకున్నట్లయితే ఈ సూక్ష్మ పోషకాల లోపాల నుంచి మనం కొంత కంట్రోల్ చేసుకోవచ్చు అండి. అలాగే గెయినప్ కూడా వాడుకోవచ్చు అండి. ఈ గెయినప్ అయితే మనకు వచ్చేసి 250 ml ఎకరానికి కనుక మొదటి దశలో మనం 2 పిచికారీలు కనుక చేసుకున్నట్లయితే ఈ సూక్ష్మ పోషకాల లోపం నుంచి మనం మొక్కకి కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో ఇదండి ముఖ్యంగా వేరుశనగలో కీలకమైన దశల్లో మనం నీటిని అందించుకోవాలి. అలాగే సకాలంలో మనం పురుగుని ముందస్తుగానే గ్రహించి దానికి గనక సరైన యాజమాన్య పద్ధతులు కనుక మనం పాటించినట్లయితే వేరుశనగలో అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుందండి. సో మరొక వీడియోతో మరలా కలుసుకుందామండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ తోటి రైతులు షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి అండి. Thank you very much.